అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పెళ్లి తర్వాత చాలా అంటే చాలా పెద్ద విశేషం జరిగింది. నిజానికి అనంత్ అంబానీ రాధిక ఇద్దరు ఒకటవ్వబోతున్నారు అని తెలిసిన వెంటనే రాధిక మీద అనంత్ మీద చాలా నెగిటివ్ ట్రోలింగ్ జాతీయ వ్యాప్తంగా అంతర్జాతీయ వ్యాప్తంగా కూడా జరిగింది. అయితే రాధిక లాంటి చక్కని చుక్క ఈ అబ్బాయిని, అంటే ఇంత భారీ ఊబకాయం, ఇంత అనారోగ్యం పాలైన ఈ అబ్బాయిని ఎలా పెళ్లి చేసుకుంటుందని, డబ్బు కోసం చేసుకుంటుందని ఇట్లా రకరకాల వార్తలైతే బయటకు వినిపించాయి. అయితే పెళ్లి తర్వాత ఇక అప్పగింతల సమయానికి ముందు రాధిక తండ్రి వీరేన్ మాట్లాడుతూ కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుని తన కూతురు, తన అల్లుడు, తన కుటుంబం ఏ రకంగా ట్రోలింగ్కి గురయ్యాడన్న విషయాన్ని చెప్తూ చాలా బాధపడ్డారు. అసలు ఇంతకీ వీరేన్ గారు ఏమన్నారంటే, నా కూతురు రాధిక చాలా ఇష్టపడి అనంత్ని పెళ్లి చేసుకుంది. అనంత్లో ఉన్న మంచి మనసును తను గుర్తించింది. అనంత్కి రాధిక అంటే ఎంతో ఇష్టం, ప్రేమ. తను తన జీవితంలో ఒక భాగమైపోయింది. ఆ విషయాన్ని తను పూర్తిగా అర్థం చేసుకుని మాకు అర్థమయ్యేలా చెప్పింది. తను అనంత్ని ఎంతగా ఇష్టపడిందో నా కూతురు కళ్ళల్లో నేను మాత్రమే చూడగలిగాను. అయితే ఎప్పుడైతే అనంత్తో పెళ్ళి అనే విషయం తెలిసిందో అప్పటి నుంచి మా మీద రకరకాల కామెంట్లు వస్తూనే ఉన్నాయి. అనంత్ని ఎద్దేవా చేయటం, ఎగతాళి చేయటం, నా కూతుర్ని చేయటం ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ నేను ఒకటే అనుకున్నాను, వాళ్ళ ప్రేమ, వాళ్ళు కలిసి ఉండే సుఖ జీవనం ఇవన్నీ కూడా ఎవరైతే నెగిటివ్గా మాట్లాడారో, ఎవరైతే హేళన చేశారో వాళ్ళందరికీ ఒక సరైన సమాధానం అని నాకు అనిపించింది. నిజానికి నా కూతురు చాలా గొప్ప మనిషి. ఎంతో నెగిటివిటీని ఎదుర్కొని తను ఈరోజు అంబానీ ఇంటి కోడలైంది అనేది చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. ఏ కుటుంబంలో అయితే వాళ్ళు చాలా ఎక్కువగా కష్టాన్ని నమ్ముకుంటారో అదే కుటుంబానికి నా కూతురు కోడలుగా వెళ్ళటం నా అదృష్టమని ఆయన చెప్తుంటే అటు రాధిక ఇటు రాధిక వాళ్ళ అమ్మ శైలాతో పాటుగా అందరూ వెయిట్ చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.